డిప్యూటీ సీఎం pawankalyan పైన పేర్ని నాని వ్యాఖ్యలను మచిలీపట్నం జనసేన నేతలు తీవ్రంగా ఖండించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జనసేన పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఎటువంటి స్వార్థలేని మనిషి pawankalyan పైన బురద జల్లే ప్రయత్నాలు చేయడం సరైంది కాదని అన్నారు. pawankalyan వెళ్లే హెలికాప్టర్ పడిపోవాలని అనడం దేనికి సంకేతమని ప్రశ్నించారు. ఓటమికి గల కారణాలపైన ఆత్మపరిశీలన చేసుకోకుండా దుర్మార్గమైన రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. కులాలను రెచ్చగొట్టడమే పనిగా పెట్టుకున్నారని విమర్శించారు. వైసీపీ నేతల ఆటలు ఇక సాగవని జనసేన నేతలు హెచ్చరించారు.
ఒక నిబద్ధత గల నాయకుడు pawankalyan గారు. మరి అన్ని కులాలని కూడా కలుపుకుంటూ పోయే వ్యక్తిగా pawankalyan గారికి పేరుంది. అటువంటి వ్యక్తిని ఎప్పుడూ కూడా మీరు పేర్ని నాని గారు pawankalyan గారిని విమర్శించడం అనేది ఎంతవరకు సమంజసం? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకంటే ఆయన ఒక నియమ నిబద్ధతతో ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఎటువంటి వివాదాలు లేకోకుండా పరిపాలిస్తున్నారంటే ఆయన యొక్క విధేయత, pawankalyan గారి విధేయతే మన అందరికీ శ్రీరామ రక్ష. ఎందుకంటే అంత విధేయత ఉంటున్నారు. అటువంటి వ్యక్తిని ఎప్పుడూ కూడా నిరంతరం నిరంతరం pawankalyan విమర్శించడం అనేది సమంజసం కాదని ఈ సందర్భంగా నేను తెలియజేయటమే కాకుండా, ఈ రోజున మా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు బాలశౌరి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ ని 10 కోట్లు శాంక్షన్ చేశారు. ఆల్రెడీ 4 కోట్లు రిలీజ్ అయిపోయినాయి కలెక్టర్ గారికి. మరి ఈ సందర్భంగా పార్లమెంట్ సభ్యులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నిన్న ప్రెస్ మీట్ లో పేర్ని నాని గారు ఖాళీగా ఉంటా రెచ్చిపోతున్నాడు. ఆయనకి ఏం మాట్లాడుతున్నాడో ఏమంటున్నాడో అర్థం కావట్లేదు. ఎదటోళ్ళు మంచి చేసినప్పుడు మెచ్చుకుంటూ రావాలి. ఆయన రాష్ట్రంలో ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన రాష్ట్రం మొత్తం దగ్గర దగ్గర 13,300 పంచాయతీల్లో ఒకేసారి రోడ్లు, డ్రైనేజీలు, గోకులాలు, అలాగే ఖాళీగా ఉన్నటువంటి చదువుకుని ఖాళీగా ఉన్న వాళ్ళకి గేదెలు పెంచుకోవడానికి, గొర్రెలు పెంచుకోవడానికి, కోళ్లు పెంచుకోవడానికి కూడా మంచి అవకాశాలు కల్పించాడు. అదే మీరైతే ఏం చేసేవాళ్ళు అంటే, మన వైసీపీ వాళ్ళు ఎంత మట్టుకు ఉన్నారో చూడండి, వాళ్ళ మట్టుకే ఇద్దాం, అక్కడ తెలుగుదేశం వాళ్ళకి కానీ జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళకి రాకుండా చేద్దాం అనే మనస్తత్వం మీది. ఆయన సుమారుగా 13,000కి మేము 10,000 మీరే ఉంటారు అక్కడ, మీ పంచాయతీలు ఉంటాయి. ఎందుకంటే ఆ రోజున పంచాయతీలు మీరే గెలిచారు కానీ అయినా కూడా అలాంటి స్వార్థం లేని మనిషిని పట్టుకుని ఇవాళ ఏదో ఒకటి బురద జల్లాలని మీరు మాట్లాడుతున్నారు. ఆయన నష్టపోయిన రైతులు చూస్తానికి వెళ్ళారా మీరు ఎవరన్నా ఒక ప్రతిపక్ష నాయకులుగా? వెళ్ళా. ఆయన వెళ్ళి దాని గురించి మాట్లాడితే సాధారణంగా ఏది జరిగినా ఎవరి దిష్టి తగిలిందని అంటారు, అది జరిగిందని. దానికి పెద్ద సాగ తీసుకుంటా హెలికాప్టర్లు పడిపోవాలి, ఈ పడిపోవాలి, పగవాళ్ళను కూడా అన్యాయం జరగాలి కోరుకోకూడదు మనుషులుగా మనం. అలాంటిది మీరు అందరూ వెళ్తున్నారు కదా, దిష్టి తగిలి పడిపోవాలి అంటే దుర్మార్గమైన మనస్తత్వం మానుకో.